హాయ్, హలో, నమస్తే, welcome to S six three. నేను మీ అలంకృత. వీర రాఘవరెడ్డి రంగరాజన్ గారు, అసలు ఈ టెంపుల్ టాపిక్ ఏంటి, ఈ రామరాజ్యం ఏంటి అని చాలా మందికి చాలా రకాలుగా డౌట్స్ ఉన్నాయి. నేను ఈరోజు అసలు ఎక్కడ స్టార్ట్ అయింది, ఎలా స్టార్ట్ అయింది, ఎక్కడి వరకు వచ్చింది అనే విషయం నేను ఈ వీడియోలో మీకైతే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీ అందరికీ తెలుసు కదా, చిలుకూరి బాలాజీ టెంపుల్లో మెయిన్ అర్చకుడు రంగరాజన్ గారి మీద దాడి చేయడం అయితే జరిగింది. అది కూడా ఎవరో కాదండి, రామరాజ్యం అనే పేరుతో ఒక సైన్యాన్ని నిర్మించుకోవాలని చూసిన వాళ్ళు ఆయన మీద దాడి చేయడం అయితే జరిగింది. అసలేంటో ఒకసారి చూద్దాం. అంతకంటే ముందు మీరేం చేయాలంటే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని Subscribe చేయాలి. చిలుకూరు బాలాజీ మెయిన్ అర్చకుడు రంగరాజన్ గారి మీద ఫిబ్రవరి ఏడవ తారీఖున అటాక్ అయితే చేయడం జరిగింది. అటాక్ చేసింది రామరాజ్యం సంస్థాపకులు హెడ్ వీర రాఘవరెడ్డి గారు. ఆయన రామరాజ్యమైన ఇరవై మందితో వచ్చి దాడి చేయడం అయితే జరిగింది. ఫిబ్రవరి ఏడవ తారీఖున ఆయన మీద అటాక్ జరిగితే ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖున చిలుకూరి బాలాజీకి సంబంధించిన వాళ్ళు రంగారెడ్డి జిల్లా మోయినాబాద్ మండల్లో పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. ఈ విషయం జరిగిన తర్వాత రంగరాజన్ గారిని చాలా మంది పొలిటికల్ పీపుల్స్ అలాగే మీడియా వాళ్ళు కూడా పలకరించడం అయితే జరిగింది. అసలు వీర రాఘవరెడ్డి ఎవరు, అతని మెయిన్ అజెండా ఏంటి, అసలు ఎక్కడి నుంచి వచ్చాడు? వీర రాఘవరెడ్డి గారిది తూర్పు జిల్లా గోదావరి. ఇంతవరకు మాత్రమే ఆయన ఒక వీడియోలో చెప్పడం అయితే జరిగింది. ఇక మిగిలిన డీటెయిల్స్ అయితే ఎక్కడా కూడా లేవు. అలాగే కొంతమంది రాజకీయ నాయకులు కూడా ఆయనకి ఫోన్ చేయడం లేదా తద్వారా లైవ్ లో కలవడం కూడా జరిగింది. అలాగే బండి సంజయ్ గారు కూడా ఎక్స్ లో పోస్ట్ చేసి ఆయనకి ఫోన్ చేసి ఏంటి, ఎలా జరిగింది సంఘటన అనే విషయాలను మాత్రం తెలుసుకోవడం జరిగింది. దానితో పాటు చిలుకూరి బాలాజీ టెంపుల్ కి కేటీఆర్ గారు వెళ్ళి ఇంకా బీఆర్ఎస్ చాలా మంది ప్రధాన నేతలు కూడా వెళ్ళి కలవడం అయితే జరిగింది. అలాగే సినీ ప్రముఖులు, మీడియా వాళ్ళు, అలాగే రాజకీయవేత్తలు కూడా ఆయన గురించి డీటెయిల్ గా తెలుసుకోవడం, పోస్టులు పెట్టడం అయితే జరిగింది. అసలు వీర రాఘవరెడ్డి ఎవరు, అసలు అతను రామరాజ్యం అనే కాన్సెప్ట్ని ఎక్కడి నుంచి తీసుకువచ్చాడు, అసలు రామరాజ్యాన్ని ఎందుకు నిర్మించుకోవాలనుకుంటున్నాడు? ఇదే కాకుండా మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక లేఖలో చెప్పారు, అసలు ఎందుకు జరిగింది, ఇలా జరగడం మీద రియాక్షన్ గట్టిగా తీసుకుంటామని చెప్పి. ఇంకొకటి, అసలు చిలుకూరి బాలాజీ ఉన్న టెంపుల్లో అర్చకుడికి రంగరాజన్ గారికి అండ్ వీర రాఘవరెడ్డి గారికి అసలు సంబంధం ఏంటి, వీళ్ళిద్దరు కనెక్షన్ ఏంటి అని కూడా ఈ వీడియోలో మీకు చెప్తాను. అలాగే రంగరాజన్ గారి మీద అటాక్ చేయడానికి గల కారణాలు ఏంటి అని కూడా చెప్తాను. బేసిక్గా మనందరికీ తెలుసు, హైదరాబాద్కి అత్యంత దగ్గరలో ఉన్నది chilukuru balaji temple. ఇది రంగారెడ్డి జిల్లా మోయినాబాద్ మండలంలో ఉంది. ఇక్కడికి చాలా మంది యూతే ఎక్కువగా వస్తుంటారు. బేసిక్గా అక్కడున్న వెంకటేశ్వర స్వామిని వీసా స్వామి అని కూడా అంటారు. ఎందుకంటే ఎవరైనా వీసా కానీ ఇలాంటి వాటికి అప్లై చేసినప్పుడు అక్కడికి వెళ్ళి పూజ చేసిన తర్వాత వాళ్ళకి ఖచ్చితంగా వీసా అనేది అయితే రావడం జరుగుతుందన్నమాట. ఈ చిలుకూరి బాలాజీ టెంపుల్ కి ఎక్కువగా యూతే వెళ్ళడం వలన సో ఈ రంగరాజన్ గారి మీద అటాక్ జరిగిందని అయితే క్లియర్గా కనిపిస్తుంది. అసలు యూత్ వెళ్ళడానికి రంగరాజన్ గారికి అటాక్ జరగడానికి గల కారణాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. అయితే ఈ వీర రాఘవరెడ్డి గారు రామరాజ్యం అనేది ఎందుకు స్థాపించాలనుకున్నారు, అసలు ఇదంతా ఎక్కడి నుంచి వచ్చిందనే విషయమే కదా. అయితే బేసిక్గా వీళ్ళకి ఎటువంటి భయాలు లేకుండా ఒక రామరాజ్యం అనే వ్యవస్థ సం స్థాపించడానికి రిపీట్ ఒక రామరాజ్యం అనే వ్యవస్థ స్థాపించడానికి ఒక ఐదు వేల మందిని రిక్వైర్మెంట్ చేసుకోవాలనుకుంటున్నారండి. అయితే ఇందులో ట్విస్ట్ ఏంటంటే బేసిక్గా ఆయనకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ యూట్యూబ్ ఛానల్లోనే పోస్ట్ అయితే పెట్టడం జరిగిందనమాట. ఇలా రిక్వైర్మెంట్ అయితే ఉంది, జాయిన్ అవ్వాల్సిన వాళ్ళు అవ్వచ్చు అని చెప్పేసి. దానికి ఎవరు పడితే వాళ్ళు జాయిన్ అవ్వడానికి వీల్లేదు, వాళ్ళకంటూ కొన్ని కండిషన్స్ కూడా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు మీకు చెప్తాను. బేసిక్గా ఆయన ఈ నోటిఫికేషన్ని ఆయన వెబ్సైట్లలో లేదంటే ఆయన యూట్యూబ్ ఛానల్లో పెట్టడం ద్వారా ఎలాంటి రెస్పాండ్ అయితే కాలేదు. సో దానివల్ల ఆయన అనేక పట్టణాలు, గ్రామాలు తిరిగి టెంపుల్స్ లో అర్చకులను కలవడం అయితే జరిగింది. ఇదే కాదు, ఆయన రామరాజ్యం టీంలో జాయిన్ అయిన వాళ్ళకి ఇరవై వేల జీతం, ఫుడ్ అకామిడేషన్ కూడా ప్రొవైడ్ చేస్తామని పేర్కొన్నారు. ఈ రామరాజ్యంలో జాయిన్ అవ్వాలంటే ఇక్ష్వాక వంశానికి చెందిన వాళ్ళైనా లేదంటే భరత వంశానికి చెందిన వాళ్ళైనా ఉండాలి. అయితే టెన్త్ ఫెయిల్ అయినా కానీ పాస్ అయినా కానీ మరేం పర్లేదు. ఇంకొక కండిషన్ కూడా ఉంది, రామాయణం భగవద్గీత మీద ఎంతో కొంత అవగాహన ఉండాలి, అంతకంటే మించి దేవుడి మీద నమ్మకం ఉండాలి. సో ఇవన్నీ వాళ్ళ నోటిఫికేషన్లో పేర్కొన్నారు. దీంట్లో ఏజ్ కండిషన్ కూడా ఉందండి. ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వాళ్ళు, మధ్యలో ఎవరైనా ఫిట్గా ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చండి. ఇదే కాదు, ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఖచ్చితంగా వాక్ చేసేంత స్టామినా వాళ్ళు కూడా కావాలని చెప్పారు. ఈయన ఇరవై ఏడు వేల ఎనిమిది వందల గుళ్ళు గోపురాలు తిరిగి అక్కడ ఉన్న అర్చకులను ఈ రామరాజ్యం కోసం పనిచేయాలని కోరారు. ఎందుకు పూజారులనే టార్గెట్ గా పెట్టుకున్నారంటే ప్రతి ఒక్కరు మీకు తెలిసిన విషయమే. అయితే వీళ్ళు దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ అని చెప్పేసి రామరాజ్యాన్ని అయితే స్థాపించడం అయితే జరిగింది. వీళ్ళకి కోర్టులు కానీ పోలీసులు కానీ చేసే న్యాయం పనికి రాదంట. సో చాలాసార్లే ఈ వీడియోలోని ఆయన స్టేట్మెంట్గా చాలా వరకు అయితే పాస్ చేసేశారు. అయితే వీళ్ళు భగవద్గీత, రామాయణం నుంచి ఎలాంటి వాటికి ఎలాంటి సొల్యూషన్స్ ఉన్నాయో ఆ విధంగానే వెళ్ళాలని చెప్పేసి రామరాజ్యం అనే సంస్థను స్థాపించడం అయితే జరుగుతుంది. మీ అందరికీ తెలుసో లేదో వీళ్ళందరూ కొన్ని ఫొటోస్ కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది రామరాజ్యం టీం తరపు నుంచి. అందులో అబ్బాయిలే కాదు అమ్మాయిలు కూడా చాలా మంది ఉన్నారు. ఇక్కడ వీళ్ళ మెయిన్ మోటో ఏంటంటే న్యాయస్థానాలు పోలీసులు చేయలేని న్యాయం వీళ్ళు చేస్తారని ఈ కొత్త రామరాజ్యాన్ని అయితే క్రియేట్ చేయడం అయితే జరిగింది. అయితే మెయిన్ గా చెప్పాను కదా రంగరాజన్ గారిని అటాక్ చేయడానికి గల కారణాలు ఏంటని. అయితే ఎక్కువగా chilukuru balajitemple అనగానే మెయిన్ గా అక్కడ యూత్ వెళ్తుంటారు. ఎందుకంటే అక్కడున్న వెంకటేశ్వర స్వామి కోరిన కోరికలన్నీ క్రమంగా తీరుస్తుంటారు కాబట్టి అంత ఫేమస్ అయింది టెంపుల్. సో మన హైదరాబాద్ దగ్గరలోనే ఉంటుంది కాబట్టి అక్కడికి ఎక్కువగా యూత్ వస్తారు. కాబట్టి రంగరాజన్ గారిని అడగడం ద్వారా నేను ఇలాంటి పనులు చేయను, రాజ్యాంగ పరంగా ఎలాంటివైతే ఉన్నాయో అలాగే నేను ఫాలో అవుతాను తప్పితే ఇలాంటి వాటికి నేను సహకరించను అని చెప్పడం వలన ఈయన హిందూ ధర్మస్థుడు కాదు, ఈయన వ్యతిరేకిస్తున్నాడు అని చెప్పేసి ఆయన మీద అటాక్ చేయడం అయితే జరిగింది రాఘవరెడ్డి గారు. ఆయనే కాదు, ఆయన తరపు నుంచి రామరాజ్యంలో ఉన్న ఇంకొక ఇరవై మంది కూడా వెళ్ళడం అయితే జరిగింది. అసలు ఈ పోస్ట్ పెట్టడం ఏంటి, ఈ రిక్వైర్మెంట్లు ఏంటి, ఇలాంటి వంశస్థులే కావాలని చెప్పడం ఏంటి, వాళ్ళు ఒక డ్రెస్ కోడ్ కూడా మెయింటైన్ చేస్తున్నారు. సో వాళ్ళు కొన్ని తీసిన వీడియోలు రిలీజ్ చేయడం అయితే జరిగింది. దాంట్లో చూస్తే వాళ్ళ ఒక క్రమశిక్షణ పద్ధతి ప్రకారం క్యూ లైన్లలో రావడము ఇలాంటివన్నీ చూస్తూనే మనం. అంటే దీని వెనకాల వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకు ఒక ట్రైనింగ్ ఇస్తున్నారా లేదంటే ఏం చేద్దాం అనుకుంటున్నారు? రామరాజ్యంలో జాయిన్ అయ్యేటప్పుడు ప్రాణాలు తీయడానికైనా లేదంటే ప్రాణాలు పోవడానికైనా సిద్ధమనే ప్రామిస్ కూడా వీళ్ళు చేయించుకుంటున్నారు. రాజ్యాంగం ద్వారా ఏర్పాటు చేసుకున్న వ్యవస్థ నిర్వీర్యం అయింది కాబట్టి ఆ వ్యవస్థ నిర్వీర్యం అవ్వకుండా రామరాజ్యం అనే పేరుతో వీళ్ళు కొన్ని రూల్స్ పెట్టి ఆ రూల్స్ ని పటిష్టంగా పాటిద్దామని చూస్తున్నారు. వీళ్ళు ఇది ఒకటే కాదండి, చాలా రకాలుగా చూస్తే ఫండ్ రైజ్ కూడా చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మనకి చాలా వీడియోస్ లోనే కనిపించారు. సో రామరాజ్యం అనే పేరు పెట్టి ఫండ్ రైజ్ చేయడము, సో జనాల నుంచి డబ్బులు తీసుకోవడం అయితే జరుగుతుంది. వీళ్ళకి పోలీసులు కానీ కోర్టులు కానీ అసలు ఏం అవసరం లేదంట. సో రామరాజ్యంలో ఏవైతే రూల్స్ పెట్టారో అవే ఫాలో అవ్వాలంట. ఇప్పటికే మీకు ఇదంతా చెప్తే వింతగా ఉంటుంది కదా, కానీ ఇందులో వెళ్ళి జాయిన్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అసలు వీర రాఘవరెడ్డి గారి ధైర్యం ఏంటి? రామరాజ్యం అనే పేరు పెట్టుకొని వీళ్ళు ఇంత పబ్లిక్ గా, ఇంత డేర్ అండ్ డాషింగ్ గా హిందూ ధర్మాన్ని అడ్డు పెట్టుకొని అవతల వారి మీద దాడి చేయడమా లేదంటే బెదిరించడమా ఇలాంటివి చేస్తున్నప్పుడు అసలు దీన్ని ఏమనాలి? వీళ్ళకి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? అసలు వీటన్నిటికీ చేయడానికి గల కారణాలు ఏంటి? దీని వెనక ఎవరున్నారు? మీకు ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి. వీర రాఘవరెడ్డి గారు అంటున్నారు రంగరాజన్ గారు హిందూ వ్యతిరేకవాది, అందుకే ఆయన రామరాజ్యానికి స్థాపించడానికి అక్కడ ఉండే వ్యక్తులను రిక్రూట్మెంట్ చేసుకోవడానికి సహాయం చేయట్లేదని. రంగరాజన్ గారు చిలుకూరు బాలాజీ టెంపుల్లో మెయిన్ ప్రధాన అర్చకుడు. మీ అందరికీ తెలుసు చిలుకూరి బాలాజీ టెంపుల్ ఎంత ఫేమస్సో. అక్కడ ఈయన రంగరాజన్ గారు ప్రధాన అర్చకుడు. ఆయన వెరీ హైలీ ఎడ్యుకేటెడ్ కూడా. అక్కడ పూజలు చేయడమే కాదు, అక్కడ వచ్చిన వాళ్ళకి మంచి చెడులు చెప్తూ కూడా అవన్నీ ఫాలో అయ్యేటట్టు వాళ్ళను మార్చేస్తూ ఉంటాడు. సో ఈయన హిందుత్వానికి వ్యతిరేకవాది అని చెప్పి చెప్తున్నారు కదా, కానీ కాదు. ఎప్పుడు గుళ్ళ గోపురాల విషయానికే కాదు, హిందూ ధర్మానికి ఎప్పుడైనా ఎక్కడైనా ఏదైనా ఇష్యూ జరిగిందంటే ఆయన చాలా వీడియోలలో స్పందించారు. మన గుళ్ళు మన గోపురాలు మనం కాపాడుకోవాలి, మన హిందూ ధర్మం ఇది, మన సమాజంలో ఇలా ఉండాలని చెప్పేసి ఆయన చాలా వీడియోలకైతే రియాక్ట్ అయ్యారు. కానీ వీళ్ళు మాత్రం హిందూ ధర్మానికి వ్యతిరేకవాది అని చెప్పేసి ఆయన మీదకి జనాల్ని ఉసిగొల్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో మీ అందరికీ తెలుసు, అక్కడ తనని అటాక్ చేయడానికి వెళ్తున్నప్పుడు కానీ తనని అక్కడ రంగరాజన్ గారిని కింద కూర్చోబెట్టి తన గురించి వాదిస్తున్నప్పుడు ఆయన ఒకటే మాట చెప్పారు, నేను రాజ్యాంగానికి ఎదురెళ్ళను, నేను రాజ్యాంగాన్ని ఏం రూల్స్ పెట్టిందో అవే పాటిస్తాను, అలానే వెళ్తాను అని ఆయన చెప్పడం అయితే జరిగింది. దీన్ని బట్టి మీకు ఏం అర్థమవుతుంది? ఈ మధ్య కాలంలో మతోన్మాదం ఎక్కువ అవుతుందని అనిపించలేదా? అసలు క్రిస్టియన్ అయినా ముస్లిం అయినా లేదంటే హిందూ అయినా సరే మతోన్మాదం ఉండడం వలన దేశానికే చాలా ప్రమాదం వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది. సో ఇలా మతాల పేర్లు చెప్పి ఒక రామరాజ్యం లాంటి ఇట్లాంటి కొన్ని కూటమిలు తయారు చేసుకొని కొన్ని సంస్థలు తయారు చేసుకోవడం వలన, ఇంతమందిని రిక్రూట్మెంట్ చేసుకోవడం వలన ఒక శాంతి భద్రతలకైతే ఖచ్చితంగా భంగం కలిగిస్తుందనే చెప్పొచ్చు. ఇదొకటే కాదండి, వీర రాఘవరెడ్డి గారి వీడియోలు చూస్తే మీరు ఒకసారి వెళ్ళి చెక్ చేయండి ఆయన వీడియోస్. ఆయన డైరెక్ట్ వార్నింగ్ ఇస్తుంటారు ప్రతి ఒక్కరికి కూడా. ఇలా మతోన్మాదంతో లేదంటే ఇలాంటి విషయాలు అంత డైరెక్ట్గా ఆయన ఎందుకు చెప్తున్నారు, డైరెక్ట్ వార్నింగ్ ఇస్తున్నాడు చాలా మందికి కూడా. ఆయన ఇలాంటి దాడులకు పాల్పడిన వాళ్ళను కఠినంగా శిక్షించాలి. అది కూడా మతోన్మాదంతో లేదంటే ఇలా హిందూ ధర్మాన్ని అడ్డు పెట్టుకునే వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి. సో ఇలాంటి వాళ్ళు మతాలని అడ్డు పెట్టుకొని బయటకు వచ్చి తన విచ్చలవిడితనంతో ఇలా ఫండ్స్ రేస్ చేసుకునో లేదంటే ఇలా ప్రధాన అర్చకుల మీదనో లేదంటే హిందూ ధర్మం కాపాడే వాళ్ళ మీదనో దాడులు చేయడం వెనుక ఖచ్చితంగా ప్రభుత్వం చేతగానితనం ఉందనే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటివి చేసినప్పుడు, ఇలాంటివి జరిగినప్పుడు అసలు ఇప్పటి వరకు చాలామంది జనాలకి తెలియదు. ఈ అర్చకుడు ఇన్సిడెంట్ జరిగే వరకు కూడా ఇలాంటి రామరాజ్యం ఒకటి ఉంది, ఇంత ఫైవ్ థౌజండ్ మెంబర్స్ని తీసుకొని ఆ చట్టాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకోవాలనుకుంటున్న విషయం చాలామందికి తెలియదు. ఈవెన్ నాకు కూడా తెలియదు. ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అసలు వీర్ అసలు వీర రాఘవరెడ్డి ఎవరు అనే టాపిక్ మీద కూర్చున్నప్పుడు ఇవన్నీ విషయాలు అయితే వెలుగులోకి వచ్చాయి. సో దీని మీద మీ స్పందన ఏంటో వెంటనే కామెంట్ చేయండి. Thank you.